Watch full episodes on Jio Hotstar.
అవునవును, అలాగే చేద్దాం.
మీరు నాకు సహాయం చేస్తారా? ఇక్కడ దాక్కోవడానికి ఏదైనా చోటు ఉందా చెప్పండి. ఉంటే వెంటనే చెప్పండి.
అరే, వాడు బాండీలో కూర్చొని ఎలా వెళ్ళగలుగుతున్నాడు?
I'm very sorry అండి. మనసుంటే మార్గం ఉంటుంది. అందుకే అంటారు భూమి గుండ్రగా ఉంటుందని. ఎక్కడ మొదలెట్టానో మళ్ళీ అక్కడికే వచ్చి చేరుకున్నాను.
Rangeela, మమ్మీ ఎక్కడుంది?
అది నా వెనకే నన్ను తరుముకుంటూ వచ్చింది. దాని నుంచి తప్పించుకోవడానికి నేను మూకిని యూజ్ చేసుకున్నాను.
ఓ నో, అందరూ చూసుంటారే. మీరు మ్యాజిక్ చేసి ఉండకూడదు.
నేను మ్యాజిక్ యూజ్ చేసి ఉండకపోతే అది నన్ను ముసలివాడిగా మార్చేస్తుండేది. అందరి దగ్గర పవర్స్ లాక్కోవడం నేను నా కళ్ళారా చూశాను.
ఎవరికైనా వినపడితే సమస్య ఏర్పడుతుంది. తాతయ్య మనతో ఏం చెప్పారు? ఇక్కడ మ్యాజిక్ చేయకూడదు.
రాకీ, నువ్వు నమ్మినా సరే నమ్మకపోయినా సరే నేను చెప్తున్నాను, ఆ పిల్లలు కాస్త విచిత్రంగానే అనిపిస్తున్నారు. నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
బామ్మ, మీరు టెన్షన్ అవ్వద్దు, వాళ్ళ నిజమేంటో నేను కనిపెడతానులే.
ఆ మమ్మీ ఎక్కడుందో మనం వెతికి పట్టుకోవాలి.
Rudra చాలా కరెక్ట్గా చెప్పాడు. ఆ మమ్మీ చాలా పవర్ఫుల్గా మారుతుంది. నాకు చాలా టైర్డ్గా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుందాం.
ఓహో, 41st floor.
కాసేపు ఉండి తర్వాత వెళ్దాంలే.
ఓహో, ఎంత అందమైన రూమ్! ఇదెక్కడి నుంచి వచ్చింది?
నువ్వు
నీ
నువ్వు
ఎక్కడా?
ఇంగయా?
ఇక్కడ
ఎస్, నేనే ఇక్కడున్నాను. One and only Rocky. బామ్మ నాతో చాలాసార్లు చెప్పారు మీరు చాలా వ్యత్యాసంగా ఉన్నారని. నేనేమనుకున్నానంటే వెళ్ళి చెక్ చేద్దామని. ఇప్పుడు చెప్పండి, ఏంటివన్నీ? విషయం ఏంటో చెప్పండి. మేము 30th floor లో ఉన్నాం, మీరు మాత్రం స్పెషల్ గా 41st floor లో ఉన్నారు. మీ దగ్గర అలా వ్యత్యాసంగా ఏమున్నాయి? నా దగ్గర అబద్ధం చెప్పాలనుకోకండి, నేను ముంబై అబ్బాయిని, నన్ను పిచ్చివాడు చేయలేరు. త్వరగా చెప్పండి.
దాచడానికి ఇంకేముంది? విషయం ఏంటంటే ఈ బాయ్స్కా జిబాయ్స్కా మెమరీ రేజో. ఇప్పుడు నువ్వు నీ బామ్మ దగ్గరికి వెళ్ళొచ్చు.
అరే, ఈ రాకీ ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదే. రాకీ, ఏదైనా చూసావా? ఏమైనా కనిపెట్టావా?
ఏం చూశాను? నేనేం కనిపెట్టాను?
అరే, నేను నీకిప్పుడు ఎలా చెప్పను? ఆ పిల్లల్ని కనిపెట్టడానికి నువ్వు లిఫ్ట్ లోపలికి వెళ్ళావు కదా.
వాళ్ళని ఫాలో చేయాలని నాతెందుకు ముందే చెప్పలేదు? నేను 40th floor వరకు వెళ్ళాను, అలాగే ఒక రౌండ్ కొట్టేసి వచ్చాను. నెక్స్ట్ టైం వాళ్ళున్న రూమ్కి వెళ్తానులే.
ఈ రోజు ముఖ్యమైన విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకొద్ది క్షణాల్లో ఈ న్యూస్ అందరికీ షాకింగ్ అవుతుంది. చాలా చోటుల్లో చాలా యంగ్ గా ఉండేవాళ్ళు త్వరగా ముసలి వాళ్ళుగా మారిపోతున్నారు. అది కూడా ఒక్క నిమిషంలో. వాళ్ళందరి జుట్టు మెరిసిపోతుంది, అందరూ బాగా వంగిపోతున్నారు. సైంటిస్ట్ దీనికి అసలు ఏమి కారణం అని ప్రయోగిస్తున్నారు. కానీ చాలా మంది ఏదో విచిత్రమైన శక్తియే ఇదంతా చేస్తుంది అని అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా ఎలాంటి ఎవిడెన్స్ ఇంతవరకు దొరకలేదు.
అన్నీ ఇక్కడ అంతమైపోయేలా ఉన్నాయే. నేను చేసిన పొరపాటు వల్లే ఇదంతా జరిగింది. నేను దాన్ని అసలు తవ్వి ఉండకూడదు.
Don't worry Joe uncle, తాతయ్య ఎప్పుడు నాతో విషయం చెప్తారు. సమస్య ఎంత పెద్దదైనా సరే మనం మన నమ్మకాన్ని కోల్పోకూడదని. మనమందరం ఈ నైట్కి వేరే వేరే డైరెక్షన్లో వెళ్ళి మమ్మీని వెతుకుదాం.
Thank you Rudra. మీరు వెళ్ళి కింద డిన్నర్ చేస్తూ ఉండండి.
బామ్మ, వాళ్ళ రహస్యాలని ఇప్పుడు మనకి తెలుస్తాయి. నేను లిఫ్ట్ లో ఒక కెమెరాని పెట్టాను, అందులో అన్ని రికార్డ్ అయి ఉంటాయి.
చాలా మంచి పని చేశావు. <laughs> వీళ్ళ రహస్యాన్ని బయట పెట్టచ్చు. రాకీ, వాళ్ళని ఎప్పటికీ వదలకు. అరే రే, ఈ సమయంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు? రాకీ, నేను మళ్ళీ వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
హే Rudra, ఎక్కడికి అవసరంగా వెళ్తున్నావు? Oh no, not again. కాస్త ఇలా రా, నీతో ఒకటి చూపించాలి, తర్వాత బాధపడండి. కానీ ముందుగా ఈ వీడియోని చూస్తారా?
ఏంటా వీడియో?
నన్ను మీరు ఏమార్చలేరు, ఎందుకంటే నేను లిఫ్ట్ లో కెమెరా పెట్టేశాను. నేను ముంబై పిల్లాడు, అంత త్వరగా నేను మోసపోను.
నీకు ఇప్పుడు సగం నిజమేంటో తెలిసింది.
ఈ పిల్లాడిని ఏం చేయాలి? ఏమైంది? మీరు షాక్ అయిపోయారా? మీరు మెజిషియన్స్ అయి ఉండొచ్చు, కానీ సైన్స్ మ్యాజిక్ అంటే చాలా పవర్ఫుల్. ఇప్పుడు మీరు నా దగ్గర బాగా ఇరుక్కున్నారు.
Rudra, వీడి ఫోన్ని లాక్కుందాం.
ఆహా, తీసుకోండి, మోస్ట్ welcome. మీరు మెజిషియన్స్ అయి ఉండొచ్చు, అందుకు డిలీట్ చేయగలరు. కానీ నేను ఈ వీడియోని కాపీ చేసి నా మెయిల్లో సేవ్ చేసేసాను. పాస్వర్డ్ లేకుండా మీరు మెయిల్ని యాక్సెస్ చేయలేరు. ఎలా చేయగలరు? <laughs> బాగా ఇరుక్కున్నారా?
రాకీ, నువ్వు నిజంగానే బ్రిలియంట్. నీకు ఇప్పుడు సగం నిజమేంటో తెలిసింది. ఇప్పుడు నీకు మొత్తం నిజాన్ని చెప్పేస్తాను. ఇబాయిస్కా జిబాయిస్కా కంట్రోల్. దీని తర్వాత ఎప్పుడైతే వీడు ఆ వీడియోని చూస్తాడో అప్పుడే దాన్ని డిలీట్ చేసేస్తాడు. రండి ఫ్రెండ్స్. సారీ బడి.
అరే ఫోన్ నువ్వు తర్వాత చూడొచ్చు, కానీ ముందు ఆ లిఫ్ట్లో పెట్టిన కెమెరాలో ఏవి రికార్డ్ అయిందో నాకు కాస్త చూపించగలవా?
రికార్డ్? ఏమైనా రికార్డ్ చేయాలా?
ఓ రాకీ, నాతో ఆడుకోవద్దు. లిఫ్ట్లో కెమెరాని దాచిపెట్టావు కదా, ఆ పిల్లలు చేసే యాక్టివిటీని రికార్డ్ చేస్తామని చెప్పావుగా.
బామ్మ, నా ఫోన్లో ఏ రికార్డు లేదు, నేను మీకు చూపిస్తానులే. ఇదేలాంటి వీడియో? ఏంటిది?
నువ్వేం డెలీట్ చేశావు? నువ్వేమి డెలీట్ చేయకూడదు.
ఏం లేదు బామ్మ, ఎవరో కొంతమంది లిఫ్ట్ లోపలికి వచ్చారు, అలాగే వాళ్ళు మాయమైపోయారు. అదేంటో తెలియదులే.
ఏంటి ఆధారాలు డెలీట్ చేశావా? అరే ఎక్కడుంది? ఓ, ఆ ఆధారాన్ని డెలీట్ చేసావా? అరే నువ్వెందుకు డెలీట్ చేశావు? అరే రే, ఇదే నిజమైన రికార్డింగ్. ఆ పిల్లలందరూ నిన్నెప్పుడు పిచ్చివాణ్ణి చేస్తున్నారు. నేను నిన్ను ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు అసలు నేనేం చేయను? ఇక మనిద్దరం ఎప్పుడు కలిసే ఉండాం.
మీరు ఏమంటున్నారు బామ్మ?
త్వరగా రా, వాళ్ళు బయటకు వెళ్తున్నారు. రా, త్వరగా రా. ఆ టాక్సీ, త్వరగా రా, వాళ్ళు బయటకు వెళ్తున్నారు. రా, త్వరగా రా. రాకీ, ఈ రోజు రాత్రి మొత్తం మనం ఇలా తిరిగినా పర్వాలేదు, కానీ తప్పకుండా ఆ పిల్లల్ని నేను కనిపెట్టే తీరుతాను.
ఏం మాట్లాడుతున్నారు బామ్మగారు? నేను రాత్రి అయితే టాక్సీని నడపను. పగలంతా నడిపి బాగా అలసిపోతాను కాబట్టి ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి. ఈ సిటీలో మమ్మీస్ ఎక్కువ తిరుగుతున్నాయి.
ఏంటి, ఎందుకు రావు? నోరు మూసుకుని ఆ టాక్సీని ఫాలో చెయ్యి, లేకపోతే నేను పోలీస్కి ఫోన్ చేస్తాను.
ఓ నో, ఈ ట్రాఫిక్ ఏంటి ఇంత ఎక్కువగా ఉంది? మైరా, ట్రాఫిక్ లోనే మన టైం అంతా వేస్ట్ అయ్యేటట్టు ఉంది.
అరే, ముంబైలో ఎప్పుడు ఇలా ట్రాఫిక్ జాములు జరుగుతూనే ఉంటాయి. సరే గానీ ఇంతకి మీరు ఎక్కడికి వెళ్ళాలి?
అంకుల్, సిటీలో ఒక పర్ఫార్మర్ మమ్మీ ఉందంటాగా, బాగా డాన్స్ చేస్తోందంటాగా, దాన్ని చూడ్డానికే మేము ఇప్పుడు వెళ్తున్నాం.
ఏంటి మమ్మీనా? అది ఆ స్టేడియం దగ్గరే ఎప్పుడూ డాన్స్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నా ఫ్రెండ్ కాసేపటి క్రితమే ఫోన్ చేసి చెప్పాడు. కానీ ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ అయ్యేసరికి ఆ ప్రోగ్రామ్ అయిపోతుంది. మనం ఆలోగా అక్కడికి వెళ్ళలేం.
Rudra, you have to do something now.
ఇబాయిస్కా సిబాయిస్కా సకుం డార్కుం. Myra, uncle Joe, ready for some fun?
ముందు నువ్వే గుద్దావు.
లేదు, నువ్వే గుద్దావు.
లేదు, నువ్వే.
అరే నువ్వే గుద్దావు అంటున్నానా?
మర్యాదగా కార్తీ, లేదంటే నా పోలీసులు పిలుస్తాను.
పిలు, పిలు.
పిలు.
వావ్, ఈ మ్యాజిక్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయనుకుంటాను. సూపర్.
రాకీ, నువ్వులే. మనం ఇక్కడికి నిద్రపోతాకి రాలేదు. మనం తప్పకుండా వాళ్ళ టాక్సీని ఫాలో అవ్వాలి.
అరే ఏంటి బామ్మగారు, ఇది టాక్సీ అనుకున్నారా లేక ఇంకేదన్నా అనుకున్నారా?
ఆ టాక్సీ ముందేగా ఉంది, ఈలోగా ఎలా కనిపించకుండా పోయింది? నువ్వు గని చూసుంటే నువ్వు కూడా పగలగొట్టేవాడి.
ఎక్కడ టాక్సీ కనిపించదు. ఏమైనా మ్యాజిక్ చేశారా ఏంటి బామ్మగారు?
అరే, ఆ పిల్లలకి మ్యాజిక్ తెలుసు. మనం తప్పకుండా వాళ్ళని కనిపెట్టాలి.
Baiska Zibaiska audience free zone.
Mummy king sparrow, dance rock దో.
ఎవరు నా పాటని ఆపాలనుకున్నది వాళ్ళకి ఎంత ధైర్యం!
అదిగో అటు చూడండి, ఆ చిన్న పిల్లాడు ఇక్కడికి వచ్చేసాడు.
ఇప్పుడు నువ్వు ఆ పాటని ఆపుతావా లేదా?
ఆ చిన్న పిల్లాడు ఇంత ధైర్యంగా నా మీదకే వస్తాడా?
కింగ్ స్పారో, Rudra వేసిని చూసి Rudra మ్యాజిక్ ని ఎన్నటికీ సందేహించుకో.
ఇంకా ఒక రోజు వెయిట్ చేయి Rudra. ఇంకా నేను ఫైట్ కి పూర్తిగా రెడీ అవ్వలేదు. ఇంకా నాకు పవర్స్ కావాలి. నేను మళ్ళీ నిన్ను కలుస్తాను. అప్పుడు నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు Rudra. Bye bye.
ఈ మమ్మీ నుండి తప్పించుకోవడానికి ఇదే సరైన సమయం. మనం వెంటనే ఎస్కేప్ అయి వెళ్ళిపోవాల్సిందే.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.